లేకపోతే నేను ఎవరు రెండు వేల పుస్తకాలు రాయి. నువ్వు భారత రాజ్యాంగాన్ని కావు. ఒక రాష్ట్ర విభజన జరగాలంటే మెజారిటీ.
ఈ భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన అన్ని అధికారాలు ఉపయోగించి సుప్రీంకోర్టు తలుచుకుంటే రాజ్యాంగాన్ని మార్చలేదు, రాజ్యాంగం తలుచుకుంటే సుప్రీంకోర్టు మార్చగలదు.
Y Y Y Y Y.
One, two, three, come on!
అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం.
D J Shashi from Anamapur.
ఆ రోజు ఆయన పడిన కష్టాన్ని మనము ఆయన.
అగ్రవర్ణాల చేతిలో మాత్రమే ఉండేటివి.
ఈరోజు సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని దాదాపుగా వేలాది మందితో ఇక్కడికి ర్యాలీగా రావడం జరిగింది. బాబాసాహెబ్కి ఘనంగా నివాళులర్పించడం జరిగినది. రాబోయేటువంటి రోజుల్లో మేము బాబాసాహెబ్ కలలుగన్నటువంటి స్వరాజ్యం రావడానికి ప్రతి సైనికుడు కూడా ప్రాణత్యాగం చేసి మేము బాబాసాహెబ్కి ఖచ్చితంగా ఆయన కలలు కన్న స్వరాజ్యాన్ని తీసుకొని వస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. వేలాది మంది వేలాది మందితో రావడం జరిగినది. ప్రతి పల్లె, ప్రతి పండగ, ప్రపంచంలో ఒకే ఒక పండగ, అది ఏప్రిల్ పద్నాలుగు, అది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి. ఇదే కాదు, ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా జరుపుకునే పండగ ఇది. కాబట్టి ప్రతి పల్లె నుంచి, పట్టణం నుంచి దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి పండగ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మాకు తోచినంత సహాయ సహకారాలు, పేదలకు ఏదైతే ఉందో వాళ్ళకి ఉచిత అన్నదానము, రక్తదానము లాంటివి ఎన్నో కార్యక్రమాలు మా సమతా సైనికులు చేస్తా ఉన్నారు. ఘనంగా ఈరోజు గర్వంగా ఉంది. భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకటే చెప్తా ఉన్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించే ఏ నా కొడుకునైనా సరే వదిలే సమస్య అంటూ లేదని కూడా చెప్తా ఉన్నా. నా పేరు శ్రీరంగయ్య, సమతా సైనిక రాష్ట్రపతి. జై.